kavali నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న kavali MLA Daggumati వెంకటకృష్ణారెడ్డికి మద్దతు తెలపాలన్న ఉద్దేశంతోనే తాము ఈ కార్యక్రమానికి హాజరయ్యామని వైసీపీకి ఇటీవల రాజీనామా చేసిన పాతూరు నేత జనిగర్ల మహేంద్ర యాదవ్ పేర్కొన్నారు. ఈ సందర్భంగా MLA Daggumati వెంకటకృష్ణారెడ్డిని జనిగర్ల మహేంద్ర యాదవ్ ఆధ్వర్యంలో ఘనంగా సన్మానించడం జరిగింది. ఈ సందర్భంగా జనిగర్ల మహేంద్ర యాదవ్ మాట్లాడుతూ kavaliని అన్ని విధాలుగా అభివృద్ధి చేస్తున్న kavali MLA Daggumati వెంకటకృష్ణారెడ్డికి అందరూ మద్దతు తెలపాలని పిలుపునిచ్చారు. ఎమ్మెల్యేగా గెలిచి సంవత్సర కాలంలోనే kavali నియోజకవర్గాన్ని అన్ని విధాలుగా అభివృద్ధి చేసిన ఘనత MLA Daggumati వెంకటకృష్ణారెడ్డికే దక్కుతుందని వివరించారు. అందుకోసమే తాము ఆయనకు మద్దతుగా రావడం జరిగిందని ఈ సందర్భంగా వివరించారు. ఈ కార్యక్రమంలో భారీ ఎత్తున జనిగర్ల మహేంద్ర యాదవ్ అనుచరులు పాల్గొనడం జరిగింది.
MLA గారికి ప్రత్యేక ధన్యవాదాలు. అదేవిధంగా వేదిక మీద ఉన్న నాకంటే అందరూ కూడా పెద్దవాళ్ళు, సీనియర్ మోస్ట్ లీడర్లు, మంచి వ్యక్తులు అందరూ కూడా వేదిక మీద కూటమి ప్రభుత్వానికి సంబంధించిన పెద్దలందరూ కూడా వేదిక మీద సమావేశమయ్యారు. కూటమి ప్రభుత్వం వచ్చి ఒక సంవత్సర కాలము అయిన తరుణంలో ఒక ఆత్మీయ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. ఆ జరిగిన ఆ కార్యక్రమంలో మేము కూడా నా వంతుగా మేము కూడా ఒక మంచి kavaliకి ఒక MLA గారు ఒక వ్యక్తి ఉన్నాడు అని నమ్మకంతో మేము మా ప్రాంతంలో ప్రజలందరూ కూడా వచ్చి ఒకసారి ఆ సమావేశంలో మన MLA గారికి మేము కూడా మద్దతు తెలపాలని వచ్చాము. వచ్చినప్పుడు గౌరవనీయులు పెద్దలు నాకు మాట్లాడే అవకాశం కూడా ఇచ్చారు. ఒకటే చెప్పాలి, మామూలుగా నేను చెప్పాలనుకునేది ఒకటి, మీరందరూ మేము చెప్పిన అందరికీ ఒకటి తెలుసు, ప్రజలందరూ ఒకటి గమనిస్తున్నారు. ఒక సంవత్సర కాలం ఒక MLA గారు kavali పట్టణంలో ఏం చేశారనేది మనం అందరం చూసాం. ఎందుకంటే మన ఇక్కడ ఉన్న వాళ్ళకే ఎక్కువ మందికి తుమ్మలపేట రోడ్డు వైపు వెళ్ళే పని ఉంటుంది. ఆ రూట్లో పోతా ఉంటే గుంతలకి ఆ బాధలు ఎంత ఇబ్బంది పడ్డామో మనందరికీ తెలుసు. అది గెలిచిన వెంటనే ఆ రోడ్డును వేసిన ఘనత మన గౌరవ MLA గారు సారదేనని చెప్పి మనమందరం అనుకోవాలి. అదేవిధంగా ట్రంక్ రోడ్డుని మీరు చూస్తున్నారు, అది ఎంత అందంగా ఉందో. అదేవిధంగా వైకుంఠపురం దగ్గర అన్నపగుంటగా అక్కడ ఎలా ఉండేది, ఆ ప్రాంతం ప్రజలు పడే ఇబ్బందులు అక్కడంతా పోయి చూస్తూ ఉంటాం. దాన్ని కూడా సత్వరం పరిష్కరించారు సార్ వచ్చిన తర్వాత. అంటే సార్ ఉద్దేశం వేరే ఉద్దేశం లేదు, మీ అందరికీ తెలుసు. ఒకటే ఒకటి, ఒక సంవత్సరం అయితే ఆ సంవత్సరంలో ఎవరు ముఖస్థుతికో ఇంకోటికో ఇంకోటికో కాదు, ఆయన నచ్చని విషయాలని అందరు ప్రజలు అనుకుంటారు, చెప్తే చేస్తాడు అనే నమ్మకం ప్రజల్లో అందరిలో ఉంది అని ఆయన అందరికీ తెలుసు. ఆ చెప్పాడు, ఒక సంవత్సర కాలంలో ఏమేమి అభివృద్ధి చేశాడో చెప్పుకుంటూ పోతే నాకు తక్కువ ఎక్కువ టైం అవుతుంది. అది అనేక అభివృద్ధి కార్యక్రమాలు చేశాడు. ఆయనకి నిరంతరం ఈ సంవత్సరం కాలంలో ఒకే ఒకటి మనం గమనించాలి, సంవత్సర కాలం కావలి నియోజకవర్గంలోనే ఉండి ప్రజల్లో తిరిగిన ఒక గొప్ప నాయకుడు మన MLA గారు అని చెప్పి మనందరం కూడా ఆయనకు ధన్యవాదాలు చెప్పాలి. ఇంకొక విషయం కూడా, ఎప్పుడు పని చేయాలనుకునే నాయకుడు అప్పుడప్పుడు రాష్ట్రంలో తీయగల కాడ అక్కడక్కడ మనం చెప్పుకుంటుంటాం, ఆయన వర్కరు, ఆయనకి ఎప్పుడు ఎదురు లేదు, పనిచేసేవాడు ఎప్పుడైనా గెలుస్తాడు అని అందరూ మాట్లాడుకుంటుంటాం. రాష్ట్రంలో ఆ MLA ఇంకెప్పుడు అయినా ఆయన గెలుస్తుంటాడు అంటారు. అట్లాగే ఆ విధంగా మన MLA గారు కూడా గెలుస్తారని ఎప్పటికీ ఆయన అలా మంచి పేరు ఉందని నేను భావిస్తూ ఈ అవకాశం ఇచ్చిన పెద్దలకి, ఈ వేదిక మీద ఉన్న పెద్దలకి, ముందున్న పెద్దలందరూ కూడా ధన్యవాదాలు చెప్తూ మనమందరం కూడా ఇలాంటి MLA గారికి ఒక్కసారి ధన్యవాదాలు చప్పట్ల ద్వారా తెలియజేయాలని చెప్పి తెలియజేస్తూ జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, జై కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం, కావ్య కృష్ణారెడ్డి గారి నాయకత్వం.